హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి మూత్రాశయ వాపును తగ్గించుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, అదేవిధంగా ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల అది ఇంకా తీవ్రంగా మారకుండా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మెయిన్ గా మనం ట్రిగ్గరింగ్ ఫుడ్స్ ని అవాయిడ్ చేయాలి. అందులో అసిడిక్ ఫుడ్స్ కానీ లేదంటే స్పైసీ ఫుడ్స్, ఇంకా కాఫీ తీసుకోవడం, అదేవిధంగా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ హ్యాబిట్స్ ఏదైనా ఉన్నట్టయితే వాటన్నిటిని అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే ఇవన్నీ ఇంకా పెయిన్ ని ఇంకా తీవ్రంగా మారుస్తాయి. స్ట్రెస్ లెవెల్స్ ఏదైనా ఉన్నట్టయితే ఆ స్ట్రెస్ కూడా తగ్గించుకుంటూ ఉండాలి. ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. అప్పుడు కూడా ఈ మూత్రాశయం అనేది వాపుకు గురవుతుంది. కాబట్టి స్ట్రెస్ లెవెల్స్ కూడా తగ్గించుకోవాలి. మెయిన్ గా మనం ఎక్కువగా రెగ్యులర్ గా 2 to 3 litres of water రెగ్యులర్ గా తీసుకుంటూ ఉండాలి. ఇలా మన బాడీని ఎప్పుడు హైడ్రేషన్ ఉంచుకోవడం వల్ల మన కిడ్నీ ఫంక్షన్ కానీ బ్లాడర్ ఫంక్షన్ అనేది హెల్దీగా ఉంటుంది. మనం కూడా ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి రెగ్యులర్ గా బ్లాడర్ హ్యాబిట్స్ ని ఫాలో అవుతూ ఉండాలి. ప్రాపర్ టైమ్స్ లో యూరిన్ అనేది పాస్ చేస్తూ ఉండాలి. ఎక్కువసేపు యూరిన్ ని హోల్డ్ చేసుకుంటూ ఉండకూడదు. ఇలా చేయడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి సివియర్ ఫామ్ లోకి వెళ్తుంటాయి. నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. మెయిన్ గా వచ్చేసి పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్. ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఆ పొత్తికడుపులో మజిల్స్ అనేటివి రిలాక్స్ అవుతూ ఉంటాయి. దీనివల్ల పెయిన్ అనేది ఇంకా సివియర్ గా కాకుండా ఉంటుంది. అదే విధంగా పెయిన్ తట్టుకునే కెపాసిటీ కూడా మనకు ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలు పాటించడం వల్ల ఈ కండిషన్ ఇంకా తీవ్రంగా మారకుండా మనం చేసుకోవచ్చు. ఈ మూత్రాశయ వాపుని మనం నిర్లక్ష్యం చేసినట్టయితే ఎలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయో తెలుసుకుందాం. మెయిన్ గా వచ్చేసి క్రానిక్ bladder pain అంటాం. తరచుగా మన యూరినరీ బ్యాగ్ అనేది ఇరిటేషన్ గురవడం వల్ల, అల్సర్స్ ఫామ్ అవ్వడం వల్ల పొత్తి కడుపులో అనేది తీవ్రమైన నొప్పిగా ఉంటుంది. దీన్ని మనం క్రానిక్ పెల్విక్ పెయిన్ అంటాం. ఇంకా మన యూరినరీ బ్యాగ్ కెపాసిటీని కోల్పోవడం జరుగుతుంది. అంటే మన ఇంతకుముందు యూరిన్ బ్యాగ్ అనేది ఎక్కువ అమౌంట్ ఆఫ్ యూరిన్ స్టోర్ చేసుకుంటుంది. బట్ ఇప్పుడు ఉన్న కండిషన్స్ వల్ల ఇలాంటి కండిషన్ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈవెన్ కొంచెం అమౌంట్ ఆఫ్ యూరిన్ రీచ్ అయినా కూడా వెంటనే పెయిన్ గా సివియర్ గా కలిగిస్తుంది. దాంతో పాటు బ్లాడర్ లో అల్సర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. కొంతమందిలో అల్సర్స్ అనేది నెగ్లెక్ట్ చేయడం వల్ల అల్సర్స్ ఇంకా పెద్దగా మారిపోయి తర్వాత కండిషన్ ట్రీట్ చేయడానికి కూడా ఇబ్బందిగా మారుతుంది. ఈ అల్సర్స్ వల్లనే వాళ్ళకి యూరిన్ పాస్ చేసాం మంటగా అనిపించడం, లేదంటే కొంతమందిలో బ్లడ్ కూడా పాస్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఫ్రీక్వెంట్ యూరినేషన్స్ అంటాం. ఇలా రిపీటెడ్ గా మూత్రాశయం వాపు రావడం వల్ల యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి స్లీప్ డిస్టర్బెన్సెస్. తరచుగా నైట్ టైమ్స్ ఎక్కువ యూరిన్ పాస్ చేయడం వల్ల వాళ్ళకి స్లీప్ అనేది డిస్టర్బ్ అవుతుంది. అందువల్లనే వాళ్ళకి చికాకు, కోపం రావడం, లేదంటే డిప్రెషన్ గా ఫీల్ అవడం ఉంటుంది. రోజంతా నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా కొన్ని కండిషన్స్ లో ఈ అల్సర్స్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ ఇతర ఆర్గాన్స్ కూడా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. మెయిన్ గా కిడ్నీస్ వరకు కూడా పాస్ అవుతూ ఉంటాయి. కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఇంటర్స్టిషియల్ సిస్టిటిస్ ఏదైతే ఉంటుందో ఆ మూత్రాశయ వాపు అనేది మనం ఎర్లీగా డయాగ్నోస్ జరిగి ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఇది కంప్లీట్ గా క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా చేసుకోవచ్చు. కాబట్టి నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు. మీరు కనుక ఈ మూత్రాశయం వాపుతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేసు సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైసెస్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూస్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ తీసుకుని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది.
ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకేదైనా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయితే మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ చేయడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ చేయడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, థర్డ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ సంబంధించి లేదంటే ఈ మూత్రాశయ వాపుకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. వాళ్ళ కండిషన్ గురించి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా ప్రోగ్నోసిస్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా పర్సనల్ కేర్ కిందకి వస్తున్నట్టయితే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.